మహిమ కలుగును గాక. నీ ప్రవర్తన అంతటిలో దేవుని అధికారానికి నువ్వు లోబడాలా, లోబడాలా, లోబడాలా. సమస్తను ప్రభుకు అప్పచెప్పుకో, అప్పుడు ప్రభు నీకు సహాయం చేయని మొదలు పెడతాడు. దేవునికి మహిమ కలుగును గాక. చదవ, త్వర త్వర చదవాలి, ముగిచేస్తాను. అప్పుడు నీ త్రోవలు సరళము చెయ్యును. నేను జ్ఞాని కదా అని నువ్వు అనుకొనవద్దు. ఏం చేయాలంట? నీ త్రోవలు సరళము చేయాలంటే దేవుని మాటకు లోబడు. లేదు నేను జ్ఞానిని కదా, నాకు మొత్తం తెలుసు, ప్రపంచం అంతా తెలుసు అనుకుంటే నువ్వెందుకు పనికిరావు? నీ చదువు ఆయనకి పనికిరాదు, నీ విద్య ఆయనకి పనికిరాదు, నీ టాలెంట్ ఆయనకి పనికిరాదు, నీకున్న బిరుదులు ఆయన ముందర పనికిరావు. తెలుసా మీకు? కొంతమంది డిగ్రీలు చూపిస్తుంటాడు, నేను సాఫ్ట్వేర్నండి, నేను డాక్టర్నండి, నేను వాడినండి, ఈయనండి. ఇవన్నీ దేవుడికి పనికిరావు. హల్లెలూయా. ఇవన్నీ కూడా లోక సంబంధానికి ఇయ్యి. మీరు ఇంటికి వెళ్ళి చదువుకోండి. ఒకటో కొరింథీ ఒకటో అధ్యాయం ఇరవై ఆరో వచనం చదువుకోండి. జ్ఞానవంతులు సిగ్గుపరచుటకు దేవుడు ఏం చేశాడంట? జ్ఞానం లేని వాడిని దేవుడు ఏర్పరచుకున్నాడు. దేవునికి కావాల్సింది వాడికి విద్య ఉందా లేదా, వాడి జ్ఞానం ఉందా లేదా అది ముఖ్యం కాదు. ఈడు నా మాట వింటడా విన్నడా, ఈడు నేను పట్టుకుంటే ఈడు నా పని చేస్తాడా చేయడా. నువ్వు దేవునికి లోబడే మనసుంటే చాలు నీకు. దేవుని చెప్పినట్టుగా చేసే ఆ మనసు నీకుంటే చాలు, మిగతాదన్ని ప్రభు ఇచ్చేస్తాడు. ఏమండి, బైబిల్ గ్రంథం రాసిన ప్రవర్తలు విద్య లేని పామర్లు, వాళ్ళు చేపలు పట్టుకుని జాలర్లో బట్టలు కూడా వేసుకోవటం వాళ్ళకి అలవాటు లేదు. అలాంటి వారిని దేవుడు ఏర్పరచుకొని ఏం చేసిండు చెప్పండి? తల్ల కిందలు చేశాడు దేశాన్ని. ఇంకొకటి చెప్పాలనా, దేవుడు ఎవరినైనా వాడుకోగలడు. కనిగిరికి ఒక ఆయన వచ్చాడు, ఎలిసి అని. మీ నెట్లో కొడితే వస్తుంది, మిషన్లు చూసుకోవచ్చు. ఎలిసి అని వస్తాడు. పీటున్నర మనిషి. ఎంత మనిషి అండి? పీటున్నర అంటే పద్దెనిమిది ఇంచులు. పద్దెనిమిది ఇంచులు మనిషి. సగం మనిషి సగం సర్పం. తోక లెక్క ఉంటుంది కిందంతా, ఇంతంత చేతులు. ఈ మౌత్ ఇలా పట్టుకుంటారు కానీ నిలబడదు పాపం. ఆ కుర్చీలో ఒకళ్ళు ఇలా లేపుకొని ఒక ఆడ మనిషి ఇలా కుర్చీట పట్టుకొచ్చి ఆ కుర్చీలో కోసి పెడితే అలా ఉంటాడు. మళ్ళీ ఇలా చేసుకుని ఆడ కోసి పెడితే ఆడ ఉంటాడు, ఈ ఆడ కోసి పెడితే ఆడ ఉంటాడు. ఇంకేం చెప్తాను? అలాంటి వ్యక్తిని మీటింగ్లు పెడుతున్నాడండి.
నువ్వు నీ విద్య ఏం పనిచేస్తుంది ఇంకా చెప్పు, ఆలోచించు. ఆయన సొంతంగా మీటింగులు పెడుతున్నాడు. తిరగలేడు, లేయలేడు, నడవలేడు. కనిగిరిలో బాప్టిస్ట్ చర్చిలో, దుర్గా బాప్టిస్ట్ చర్చిలో రెండు రోజులు మీటింగ్ పెట్టాడు. ఆయన సొంత డబ్బు. ఆయన ఉండేది చెన్నై. అంటే నేను అనుకున్న ఆ వ్యక్తిని చూసి, ఈ కనిగిరిలో ఉన్న పాస్టర్లందరికి సిగ్గు రావటానికే ఈ మనిషి నేను తీసుకొచ్చాడు అనుకున్నా నేను. మనకు అన్ని అవయవాలు ఉన్నాయి కదా, హైట్ ఉంది, పర్సనాలిటీ ఉంది, అవయవాలు ఉన్నాయి, అన్ని పని చేస్తున్నావు. నువ్వేం చేస్తున్నావు దేవుడి గురించి? ఏం చేస్తున్నావు దేవుడి గురించి? నీ వల్ల నా వల్ల దేవునికి ఏం ఉపయోగము? ఏమి లేని వాడిని దేవుడు వాడుకుంటున్నాడు. మీ నెట్లో కొట్టుకోండి, ఆయన పేరు వస్తుంది, చూడండి. దేవునికి మహిమ కలుగును గాక. ఆయనకి కావాల్సింది నీ టాలెంట్ కాదు, నీ చదువు కాదు, నీ ఉద్యోగం కాదు. ఆయన ప్రవర్తన, నీ ప్రవర్తన అంతట్లో ఆయనకి లోబడే మనస్తత్వం కావాలి. దేవునికి భయపడే మనస్తత్వం కావాలి. దేవునికి లోబడే జీవితము కావాలి. అలాంటి వ్యక్తులు కావాలని ప్రభు ఎదురు చూస్తూ ఉన్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. ఇంకా చదువు ఏమంటున్నాడు? యెహోవా యందు భయభక్తులు కలిగి ఏం చేయాలంట? చెడితనాన్ని అసహించుకో. యెహోవా యందు భయభక్తులు కలిగి ఏం చేయాలా? చెడితనాన్ని అసహించుకో. చెడి చెడ్డగా మాట్లాడటం, చెడ్డగా ప్రవర్తించటము మానేయి, మానేయి. దేవునికి ఇష్టం లేని మానేయి, మానేయి. దేవుడు అహంకారుల్ని, గర్విష్ఠుల్ని దగ్గరకు రానీయడు తెలుసా? దేవునికి మహిమ కలుగునుగాక. కోపిష్ఠులను కూడా దేవుడి దగ్గరికి రానీయడు. దేవునికి కావాల్సింది దీన మనస్సు, దీనత్వము. హల్లెలూయా, హల్లెలూయా. దీన మనస్సు, దీనత్వం ప్రభు కావాలి. అలాంటి మనస్సు కావాలి. రెండోది, అప్పులు చేసుకునేవాడు కూడా ప్రభువుకు పనికిరాడు. నువ్వు అప్పులు చేసుకుంటా పోతున్నావు అనుకో, అది మోసము, అబద్ధము. దేవుడు చెప్పలేదు నిన్ను అప్పులు చేసుకుని రాని. కొంతమంది అప్పులు చేయటం వాడికి ఇష్టము, అవసరం లేదు దేవుడికి. అలాంటి వాళ్ళు కూడా ప్రభువుకు పనికిరారు.
దేవుడిస్తే తినాలి, లేదంటే పస్తులు పండుకోవాలి. అలాంటి సిచ్యువేషన్లో దేవునికి స్తుతి కలుగును గాక. హల్లెలూయా. ఎందుకు ఈ మాట చెబుతున్నంటే, అప్పులు చేసి ఆ అప్పులు తీర్చలేకపోతే అది ఎవరికి అవమానం జరుగుద్దండి? దేవునికి అవమానం. ఈడొక క్రైస్తవుడంట, ఈడొక పాస్టర్ అంట, దేశాన్ని ముంచేశాడు, మమ్మల్ని అందరూ నాశనం చేశాడు అని మాట్లాడతారు ప్రజలు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. దేవుడిస్తున్నది నీ ఇష్టం వచ్చిన ఖర్చు పెడుతున్నా దేవుడు నీకు మళ్ళీ ఇవ్వడు, ఇంకెవ్వడు. దేవునికి మహిమ కలుగును గాక. అని ఇస్తూ ఉంటే నువ్వు ఖర్చు పెట్టుకుంటూ పోతూ ఉంటే దేవుడిస్తాడు ఇంకా. నా ప్రేమైన దేవుని బిడ్డలారా, మనము నేర్చుకోవాల్సినవి చాలా ఉన్నాయి, నేర్చుకునే చాలా ఉన్నాయి, చాలా ఉన్నాయి. నేర్చుకోవాలి, నేర్చుకోవాలి. యెహోషువ నలభై సంవత్సరాలు నేర్చుకున్నాడు. ఎన్ని సంవత్సరాలండి? నలభై సంవత్సరాలు నేర్చుకున్నాడు మోషే దగ్గర. అందుకే యెహోషువ కదిలించబడలేదు. బోధించేదానికంటే నేర్చుకోవాలి, నేర్చుకోవాలి. హల్లెలూయా. ఒక అనుభవం లేక రావాలండి. నేర్చుకొని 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 ఒక అనుభవం రావాలి. ఒక అనుభవం వస్తే నువ్వు పడిపోవు. అనుభవం లేకుండా నువ్వు వస్తే పడిపోతావు. దేవునికి స్తుతి కలుగును గాక. రెండో మాట చదువు, మా త్వరగా చదువు. అప్పుడు నీ దేహమునకు ఆరోగ్యమును, నీ ఎముకలకును సత్వమును, ఆ నీ రాబడంతటిలో పదమ ఫలమును, నీ ఆస్తిలో సగము భాగమునిచ్చి యెహోవాను. ఏమంటున్నాడండి? నీకు రాబడి అంతటిలో పదో భాగము దేవునికి ఇవ్వాల. ఎంతమంది ఇస్తున్నారు పదో భాగం దేవునికి చెప్పండి? మీ దర్శన భాగాలు అందరూ కష్టం చేసుకునేవాళ్ళే కదా. మరి ఎంతమంది మీ కష్ట చేతులు దర్శన భాగం తెస్తున్నారు? ఇక్కడ అంటున్నాడు, దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. చదువు ఏమంట మళ్ళా చదువు. నీ రాబడి నీ రాబడి అంతటిలోనూ నీ ఆస్తి నీ ఆస్తి భాగం ఇచ్చి యెహోవాను ఘనపరచుము. ఏమంటున్నాడా? నీవు నీకు వస్తున్న దాంట్లో పదో భాగం తీయాలి, నీ ఆస్తిలో సగము బీదలకు ఇవ్వాలి.
దేవుడికిచ్చి అప్పుడు నన్ను ఆరాధించు, అప్పుడు నన్ను ఘనపరుచు కదండి. దేవునికి మహిమ కదండి. ఏమంటారు? నీ ఆస్తిలో భాగం ఇచ్చి యెహోవాని ఘనపరచుము. దేవుని ఆరాధించు, దేవుని ఘనపరచు, దేవుని అడుగు, ప్రభువా నాకు ఇయ్యి అని నువ్వు ప్రభుతో ఎప్పుడైతే కొట్లాడతావో, అడుగుతావో, అప్పుడు ప్రభు ఏం చేస్తారు చెప్పండి? అప్పుడు నీ కోటలో ధాన్యము సమృద్ధిగా ఉండును, నీ గానిగల నుండి కొత్త ద్రాక్ష పైకి పొరిలి పారును. ఎప్పుడు నువ్వు దీవించబడతావో తెలుసా? ఎప్పుడు నువ్వు ఆశించబడతావో తెలుసా? దేవునికి ఇవ్వాల్సింది నువ్వు ఇచ్చి ప్రభుని ఆరాధించు. ప్రభువుకి ఇవ్వాల్సింది ఇవ్వకుండా నువ్వెంతసేపు నాకు ఈ ప్రభా, నాకు ఈ ప్రభా, నాకు. ఇప్పుడు మనకి ఇవ్వటానికి మనసు లేదు, తీసుకునే దానికి మనసు ఉంది. నీకు ఇచ్చేదానికి మనసు ఉంటేనే తీసుకునే దానికి నీకు మనసు ఉండాల. దేవునికి మహిమ కలుగును గాక. ఈరోజు ఎందుకు కొంతమంది దీవించబడలేరు? ఎందుకు కొంతమంది ఆశీర్వదించబడలేరు? ఎందుకు కొంతమంది ఇలా ఉంటారంటే ప్రభువుకి ఇవ్వాల్సినది ఇవ్వక. అది కూడా వాళ్ళు అదే సా అదే సామెతల్లో దేవునికి మలాకిలో మూడు పది త్వరగా చదవాలి, త్వరగా త్వర త్వరగా, నేను చెప్పిన టైం దాటిపోయింది, త్వర త్వరగా. నా మందిరంలో ఆహారం ఉన్నట్లుగా పదో భాగమునను నా మందిర నిధిలోనికి తీసుకొచ్చి
చేసి మీరు నన్ను శోధించిన యెడల నేను ఆకాశపు వాకిళ్లను విప్పి పట్టజాలనంత విస్తారముగా దీవెనలు కుమ్మరించి.
ఆ చాలండి. హల్లెలూయా. చూడండి, నా మందిరములో సమృద్ధిగా ఆహారం ఉండునట్లుగా మీ పదో భాగం అంతా తీసుకొచ్చి నా మందిరంలోకి ఇచ్చి నన్ను శోధించండి, నన్ను శోధించండి. పరలోక వాకిలిప్పి పట్టదాలను విస్తారమైన దీవెనలు మీకు నేను కుమ్మరిస్తాను, కుమ్మరిస్తాను. దేవునికి స్తుతి కలుగును గాక. చదువు ఇంకేమంటున్నాడమ్మా?
సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిచ్చుచున్నాడు, మీ పంటను తినివేయు పురుగులను నేను గద్దించెదను. అవి మీ భూమి పంటను నాశనము.
చాలు. ఎప్పుడైతే నువ్వు ఇలాగ ఇవ్వగలుగుతావో నీ పంట సమృద్ధిగా పండుతుందంట, నీ కుటుంబం సమృద్ధిగా ఉంటుంది కదండి. అలాగనే నీ కిచెన్ రూమ్ కూడా సమృద్ధిగా ఉంటుంది. కిచెన్ రూమ్లో ఏముంటుంది? సమృద్ధమైన ఆహారం. నీ కోటల ధాన్యము సమృద్ధిగా ఉంటుంది.
దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. ఏం దాకా ఇరవై వేలు అనేక మీ అందరి గుండెలు రైలు పరిగెత్తి మేము ఏడ తెచ్చిచ్చాం ఇరవై వేలు, పాస్టర్ గారు చదువుతున్నాడు కదండి. హల్లెలూయా. దేవునికి నువ్వు ఇవ్వటము నేర్చుకున్నప్పుడే దేవుడు కూడా నీకు అన్ని ఇస్తాడు. దేవుడు కూడా అన్ని నీకు ఇస్తాడు. చూడండి, రెండో కొరింథీలో కూడా తొమ్మిది అధ్యాయము ఆరో వచనం. రెండో కొరింథీ తొమ్మిదో అధ్యాయం ఆరో వచనం. కొంచెముగా విత్తువాడు ఆ ఏం చేస్తారంట? నువ్వు ఇవ్వగలవు, నేను వందే ఇస్తా, నేను వెయ్యే ఇస్తా, నేను ఇయ్యలేను. నువ్వు ఇవ్వగలవు, ఎంతన్నా నువ్వు ఇచ్చే అవకాశం ప్రభు నీకు ఇచ్చాడు. కానీ నువ్వేం చేస్తావో, నేను అలా వంద రూపాయలు ఇస్తా. మనోళ్ళు ఏమనుకోబాకండి, మనోళ్ళు గోదావరి అందరూ వంద రూపాయల నోట్లు పట్టుకొని ఉంటారు. నేను అనుకోండి అందరూ మాట్లాడుకుంటారేమో అనుకుంటాను నేను. వందే ఏ ఇంటికన్నా ప్రార్థన చేయ వందే అంటే ఏంటి, వీళ్ళందరూ మాట్లాడుకుని చిల్లర మార్చుకుని ఉంటారు అనుకుంటా నేను. నువ్వు బయటికి వెళ్తే ఎంత ఖర్చు పెడతావండి? ఆ రోడ్డు మీద హోటల్లో ఛాయ్ తాగితే ఇరవై రూపాయలు. పాస్టర్ అంటే అడుక్కుండు అయిపోయాడు. మన ఇళ్ళకి అడుక్కుంటూ వస్తారు చూడు, వాళ్ళకి ఇచ్చినట్టుగా ఇస్తున్నారండి పాస్టర్కి కానుక. కొంచెముగా ఇత్తువాడు కొంచెముగానే పంట కోస్తాడు. ఇంకా సమృద్ధిగా ఇచ్చువాడు సమృద్ధిగా పంట కోస్తాడు. హల్లెలూయా. సమృద్ధిగా నువ్వు ఇవ్వటం నేర్చుకో దేవునికి. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. కదండి, సమృద్ధిగా నువ్వు దేవునికి ఎంత ఇచ్చినా తక్కువే. ఎందుకు తెలుసా? నువ్వు కష్టం చేయటానికి నీకు ఆవిసి ఆరోగ్యం ఇస్తుంది ఎవరు? యేసు ప్రభువారు. ఒక్కరోజు మనకు బాగలేకపోతే మనం హాస్పిటల్కి వెళ్తే ఎంత డబ్బు ఖర్చు అవుద్ది? నీ పని నష్టం, హాస్పిటల్కి డబ్బు కష్టం, ఇదంతా. మరి నువ్వు లక్షణంగా పని చేసుకోగలుగుతుంటుంటే అది దేవుడిచ్చిన భాగ్యం కాదా? దేవుడిచ్చిన కృప కాదా? దేవుడిచ్చిన ధన్యత కాదా? మరి దేవుడు నీకు సమృద్ధిగా దేవుడిస్తున్నప్పుడు, సమృద్ధమైన మరి ఆరోగ్యం దేవునికి ఇచ్చినప్పుడు దేవునికి సమృద్ధిగా ఇచ్చేదానికి ఎందుకు ఎన్నికిపోవాలండి? దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. నాకు వస్తున్న ప్రతి రూపాయిలో నేను దర్శన భాగం తెస్తాను. తెలుసా మీకు? ఈరోజు ఇప్పుడు కానుకలు పడతారా, దాంట్లో దర్శన భాగం ముందే తీసి పక్క పెట్టేస్తాం. నాకు వస్తున్న ప్రతి కానుక దర్శన భాగం తీసి పక్కకు పెట్టేస్తాను నేను. అది మా మా పాస్టర్ గారికి వెళ్ళిపోద్ది కానుక.
దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. అలా నేను చేయబట్టే దేవుడు నన్ను పోషిస్తూ ఉన్నాడు, ఆరోగ్యం ఇస్తూ ఉన్నాడు, పోషిస్తూ ఉన్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక. ఆజీస్పర్లు మన దగ్గరికి ఎంతోమంది పాస్టర్లు వస్తుంటారు పోతుంటారు. వచ్చిన వాళ్ళని ఒట్టి చేతులతో ఎప్పుడు పంపను నేను. వాళ్ళకి కాఫో ఛాయో లేదంటే భోజనం టైంలో వస్తే వాళ్ళకి భోజనం పెట్టి వాళ్ళ కానుకిచ్చి పంపించేస్తాను. హల్లెలూయా. అందుకే దేవుడు నన్ను పోషిస్తున్నాడు. ఈరోజు ఒక పల్లెటూరులో నేను పోషించబడుతున్నానంటే, ఒక పల్లెటూరులో నేను క్షేమంగా ఉన్నానంటే కారణం ఏంటో తెలుసా? ప్రభు నాకిస్తున్న దాంట్లో నేను నమ్మకమ్మగా తీసి ప్రభు గొప్ప చెబుతున్నాను. నేను దేవుడికి ఇస్తున్నానని నేను ఎవరితో ఎక్కడ గొప్పలు చెప్పుకోను. హల్లెలూయా. కుడి చేత్తో ఇచ్చింది ఎడమ చేతికి కూడా తెలియకూడదు. నువ్వు ఎవరికి ఇస్తున్నావండి? కొంతమంది మాట్లాడుతుంటారు, నేను దర్శన వాడికి ఇచ్చేసానండి వాడికే. అలాంటి వాళ్ళు ఈకుండా ఉండటమే వాడికి మేలు. ఎవరికండి? ఇచ్చేటోళ్ళకి ఈకుండా ఉండటం మేలు, శాపం వచ్చేస్తుంది. ఎవరికి ఇస్తున్నావు నువ్వు దర్శన భాగం? దేవుడికా, పాస్టర్ గారికా? దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. చాలా జాగ్రత్తగా ఉండాలి. మనం ప్రభుకిచ్చే దాంట్లో జాగ్రత్తగా ఉండాలి. ప్రభు దగ్గర నమ్మకముగా ఉండాలి. ప్రభుతో ఉండేదానికి ఇష్టపడండి. దర్శన భాగాలు తీయనివారు మన సంఘంలో ఎవ్వరు దర్శన భాగాలు తీయరు. ఇద్దరో ముగ్గురో ఉన్నారు. మిగతా వాళ్ళందరూ దేవుని సొమ్ము తినేటోళ్ళే. మీరందరూ దేవుని సొమ్ము తింటా ఉన్నారు. అలా తింట వల్ల మీకు ఆశీర్వాదం లేదు. దయచేసి చెబుతున్నాను, ఇరవై సంవత్సరాలు ఈ సేవలో మన సంఘంలో దర్శన భాగాలు లేవు. కావాలంటే సంఘ పెద్దలను కనుక్కోండి, టీం పిల్లల్ని కనుక్కోండి. ఒక ముగ్గురో నలుగురో ఉన్నారు అంతే. ఎవ్వరు ఈరు దర్శన భాగాలు. ఏడొచ్చే కానుక నేను తీసుకొని పోను. ఏడొచ్చే కానుక ఏడున్నోళ్ళకే, వాళ్ళ తిండికే. తెలుసా మీకు? మరి నేను ఎలా పోషించబడుతున్నాను ఆలోచించండి. నేను ఎలా పోషించబడుతున్నాను? ఇప్పుడు నా పెద్ద కొడుకు ఏమన్నా జాబ్ చేస్తున్నాడా? మా చిన్న కొడుకు ఏమన్నా జాబ్ చేస్తున్నాడా? ఇప్పుడు నేనేమన్నా జాబ్ చేస్తున్నానా? ఎలా జరుగుతుంది ఇదంతా నా కుటుంబంలో? నేను నమ్మకముగా నాకు వస్తున్న ప్రతి రూపాయి ప్రభువుకు తీస్తున్నాను. నమ్మకంగా తీసుకెళ్ళి ఇచ్చేసి వస్తాను. నేను వెళ్ళనులే, ఇచ్చేది మయ్యేసి పోయి ఇచ్చి రమ్మంటాను, ఇచ్చేసి వస్తారు.
దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. దేవుని అందుకే నిన్న మా ఆత్మీయ తండ్రి ఫోన్ చేస్తే వచ్చేసేసాడు. ఎందుకు వచ్చిండు చెప్పండి? ఆయన మాట నేను వింటుంటాను గనక నా ఆత్మీయ కుమారుడు ఇప్పుడు ఇబ్బందులు ఉన్నాడు, ఎమ్మటి ఆయనకు బాగలేదు పాపం, కూర్చుండే ఓపిక గోలు లేదు ఆయనకి, అయినా వచ్చేసాడు. ఎందుకు? నా ఆత్మీయ కుమారుడు నా మాట వినేవాడు, నేను చెప్పినట్టుగా నడిచేవాడని. మరి ఆయనకి ఆయన ఫోన్ చేశాడు, నువ్వు వెళ్ళాలి కదా అనని ఆయన వచ్చేసాడు. మొన్న ఫోన్ చేశాడు గుడ్ ఫ్రైడేకి, నువ్వు రావాలో ఒక మాట చెప్పాలంటే నేను రాలేనని చెప్పేశాను. చెప్పలేను వాక్యం, ఎందుకంటే మా ఆత్మీయ తండ్రి పక్కన నిలబడి చెప్పాలంటే నాకు ధైర్యం చాలదు, నేను చెప్పలేను వాక్యము. మరి ఎందుకంటే మనకు ఆయన అంటే అంత గౌరవము, మర్యాద, భయము. అందుకని నేను ఆయన ఆయన చాలాసార్లు ఆహ్వానించాడు, నేను వెళ్ళను. ఒకే ఒక్కసారి చెప్పాను, పట్టుకున్నాడు, ఇంక వదిలిపెట్టలేదు. ఏనే దొరికాను, నువ్వు రావాలా చెప్పాలా అనేక ఒక్కరోజు చెప్పాను వాక్యం తప్పక. నేను ఎప్పుడు కూడా, మొన్న కూడా వాళ్ళది యాభై సంవత్సరాలు పెళ్లి రోజు చేసుకుంటుంటే వాక్యం అన్నాడు. నేను వాక్యం చెప్పను, రమ్మంటే వస్తానన్నా, అంతే. వెళ్ళాను, కూర్చున్నాను, వచ్చేసేసాను. కనిపించే చావకడికే భయపడకపోతే కనిపించిన దేవుడికి ఎక్కడ భయపడుతున్నావండి నువ్వు? దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. ఒక్క మాట.